ఆటో యాక్సిడెంట్ అయ్యి కాలు ఫ్రాక్చర్ అయిన బేబీ అండి. అంటే ఫ్రాక్చర్ ఏం కాలేదు కానీ పెయిన్తోని ఫీల్ అవుతుంది వారం రోజులుగా. అదే మెడిసిన్స్, ట్యాబ్లెట్స్, ఇంజెక్షన్స్ అన్నీ చేస్తూనే ఉన్నాం. ఆ, బండ్ల మీద ఎక్కి ఆడుతూ ఉంటుంది. వీళ్ళమ్మ తెలుసుగా, తనే అడాప్షన్ చేసుకుంది కదా తన బేబీతోని ఈ రెండు పిల్లల్ని. తెల్ల పిల్లేమో మోషన్స్తో సఫర్ అవుతుంది, అదే అండర్ ట్రీట్మెంట్లోనే ఉంది. దీనికేమో ఎంత చెప్పినా వినలేదు, రోడ్ల మీదకే పోతే ఆటో తగలడం వల్ల తీసుకొచ్చి లోపల పెట్టేశాం. ఇక ఇంతే. నేను వచ్చి వాటర్, ఫుడ్ అన్నీ మార్చేసి ఫ్రెష్గా పెట్టగానే అట్లా ఫుడ్ తిని తాగేసి అక్కడే ఉంటుంది. ఇక ఈ ఏంటో అండి వీళ్ళ లైఫ్. ఈ బ్లాక్ బేబీ దొరికింది కదా నాకు మొన్న, అది వీళ్ళ దగ్గరే తీసుకొచ్చి పెట్టాను కానీ అది అడ్రస్ లేకుండా పోయింది, ఎక్కడా లేదు అసలు, బయటకు వెళ్ళిపోయింది. అంటే లాక్ వేసి పెట్టామండి, అన్నీ ఓపెన్గా తిరుగుతూ ఉంటాయి చెప్పానుగా నేను. ఈ మొన్న యానిమల్ బర్త్ కంట్రోల్ కోసం తీసుకొచ్చిన అన్ని సర్జరీ అయినాయండి, లోపల పోస్ట్ కేర్లో ఉన్నాయి. రాణితో పాటు ఐదు పిల్లలు, రెండు పిల్లల్లో ఒకటి, అవి మరొక నాలుగు రోజుల్లో రిలీజ్ చేస్తానండి. ఆపరేషన్ అయిపోయింది, ఒక్కటి కొంచెం సఫర్ అయిందండి, మిగతా అన్నీ బాగానే ఉన్నాయి.